Tollywood icon star Allu Arjun, genius director Sukumar కాంబోలో తెరకెక్కుతున్న Pushpa 2పై ఎలాంటి హైప్ క్రియేట్ అయ్యిందో అందరికీ తెలిసిందే. నిజానికి ఫస్ట్ పార్ట్ హిట్ కావడంతో సీక్వెన్స్ అనౌన్స్ నుంచే మంచి బజ్ నెలకొంది. ఆ తర్వాత మేకర్స్ దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్తో వేరే లెవెల్కు తీసుకెళ్లిపోయారు. ఇక కొద్ది రోజులుగా వరుస ఈవెంట్ నిర్వహిస్తూ సినిమాపై ఉన్న అంచనాలు ఆకాశాన్ని తాకేలా చేశారు మేకర్స్. అలా మూవీని ఖచ్చితంగా చూడాలనేంతగా బజ్ క్రియేట్ చేశారు. దీంతో కొద్ది రోజులుగా ఎక్కడ చూసినా పుష్ప సీక్వెల్ కోసమే చర్చ నడుస్తోంది. ఈసారి సుక్కు, బన్నీ ఎలాంటి మ్యూజిక్ చేస్తారనేది మాట్లాడుకుంటున్నారు. ఓవర్సీస్లో చాలా రోజుల క్రితమే అడ్వాన్స్ బుకింగ్ మొదలవ్వగా దేశంలో ఇప్పుడు ఒక్కో చోట స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో జోరుగా ప్రీ బుకింగ్స్ జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే స్టార్ట్ కానున్నాయి. అదే టైంలో నార్త్లో కనీవిని ఎరుగని స్థాయిలో బుకింగ్స్కు రెస్పాన్స్ వస్తోంది. కేవలం సగం రోజుల్లో Pushpa sequel Hindi version advance booking ద్వారా 5 కోట్ల నెట్ వసూళ్లను అందుకుంది. దీంతో నార్త్లో పుష్ప దూకుడు చూస్తుంటే ప్రీ బుకింగ్స్ ద్వారానే మూవీ 30 కోట్ల నెట్ కలెక్షన్ను సాధించేలా కనిపిస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. కొత్త రికార్డ్ సృష్టించడం ఖాయమని అంటున్నారు. బాలీవుడ్లో హైయెస్ట్ ఓపెనింగ్ సాధించిన చిత్రంగా Pushpa 2 ఖచ్చితంగా నిలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెబుతున్నారు. ఇప్పటికే ఉన్న జవాన్ రికార్డును బద్దలు కొడుతుందని అంటున్నారు. చిన్న రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, ఒడిశాలో కూడా జోరుగా పుష్ప సీక్వెల్ అడ్వాన్స్ బుకింగ్ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నడూ లేని విధంగా పంజాబ్లో కూడా వేరే లెవెల్లో ప్రీ సేల్స్ పుష్ప సినిమాకు గాను జరుగుతున్నట్లు సమాచారం. షాకింగ్గా తమిళనాడులో కూడా PushpaRaj మానియో కనిపిస్తోంది. దీంతో విడుదలకు ముందే రికార్డ్ స్థాయిలో దూసుకుపోతున్న Pushpa 2 బాక్సాఫీస్ వద్ద సరికొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమైనట్లే.